నమస్తే, welcome back to MADHURI TALKIES. ఈరోజు మా అమ్మగారు కంద బచ్చలి ఆవ పెట్టిన కూర చేద్దాం అనుకుంటున్నారు. అంటే అందరికీ తెలుసు, బట్ ఈరోజు మా ఇంట్లో మా స్టైల్లో ఎలా చేసుకుంటాం ఆ పద్ధతిని చూపిద్దామని అనుకుంటున్నాను. అమ్మ, ఏంటంటే కావాలి దీనికి?
దీనికమ్మ కందేమో అరకిలో.
ఓకే, బాగా కడిగి పెట్టింది.
బాగా కడిగి పెట్టింది.
ముక్కలు?
కంద ముక్కలు ఈ సైజ్ చేసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత బచ్చల కూర మూడు కట్టలు ఉండాలి అరకిలోకి. 3 కట్టలు కడిగేసుకుని చక్కగా చిన్నగా తరిగేసుకుని ఇది ఉంచుకోవాలి. దాని తర్వాత ఏమో చింతపండు మగ్గు.
ఓకే.
ఇదంటే మనకి నిమ్మకాయ అంత చింతపండు మగ్గు. ఆవ పెట్టడానికి ఆవకి నూలుపప్పు, ఆవాలు. ఆవాలంటే ఇప్పుడు మరి అరకిలో కూరకేమో 2 చెంచాలు ఆవాలు ఉండాలి, 4 చెంచాలేమో నూలుపప్పు. దానికి తగిన మనకి ఎంత అవసరం ఉంటుంది అంత ఇంగువ, 2 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు. కారం ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలు వేస్తే దాని యొక్క వాసన సువాసన చాలా బాగుంటుంది. అందు గురించి మా అమ్మగారు మా అత్తగారు వాళ్ళు ఇవి వేసి మేము ఎందుకంటే ఆవ పెట్టిన దానిలోని నూలుపప్పు వేస్తామంటే అత్తుకుని ఉంటుంది. దాని తర్వాత పోపుకి ఏం కావాలంటే శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, అల్లం ముక్కలు. అల్లం అంటే నాకు వంట వాళ్ళు నాకు నేర్పించింది ఏంటంటే, అమ్మ వాళ్ళు వేసేవారు కాదు, కానీ వంట అతను నాకు చెప్పారు, అమ్మ అల్లం చిన్న ముక్క వేసుకుంటే దాని రుచి చాలా బాగుంటుందని.
పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఇవి పోపు సామాన్లు. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే కుక్కర్లో వేసి ఉడికించేస్తే వేరంగా అయిపోతుంది.
ఉప్పు, పసుపు.
దానికి ఏంటంటే కంద ముక్కలు ఇది రెండు కలిపేసి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా కొంచెం నీళ్లు పోసి పసుపు ఉప్పు వేసి మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక్క 2 సీటీలు అయితే చాలు. చిన్న చిన్న దానికైతే 2 సీటీలు చాలు, పెద్దవాటికైతే ఎక్కువైతే కొంచెం నీళ్ళు పోసి 2-3 సీటీలు ఉంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోని ఈ కంద తరుక్కున్న కంద ముక్కలు ఇలా వేసుకుంటాం. వేసుకున్న తర్వాత బచ్చల కూర దాని మీదన ఇలాగ వేసి దాని మీదేమో పసుపు,
కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే వేయాలా?
పసుపు, ఉప్పు కూడా వేసేయాలి, లేకపోతే ముక్కలకి పట్టదు. దాన్ని ఇప్పుడు కొంచెం వేసి దాని తర్వాత కూర అయినప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా ఒక అర గ్లాసు నీళ్లు పోసి స్టవ్ వెలిగించుకుని ఇలా పెట్టేయాలి.
ఇప్పుడు ఉడికిన తర్వాత ఈ చింతపండు మగ్గుని ఇలా తీసుకుని మనకి ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇగో నేను రుబ్బీసి ఉంచేసానమ్మా ఆవగుండ. ఇదిగోటి రుబ్బీసి ఉంచాను.
పసుపు కూడా వేసావా?
పసుపు వేసి ఆడుకోవాలి.
ఇందాక నువ్వు చెప్పడం మర్చిపోయావు.
నేను మర్చిపోయాను అది. ఇగో ఈ ఆవ అంతా దీనిలోకి తీసుకుని కొంచెం నీళ్లు వేసుకోవచ్చు మనం. కొంచెం నీళ్లు, కొంచెం నీళ్లు వేసుకుని దీనిలో కలుపుకుని ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని కింద మీద
అవి నలుపుకోవాలి కదా.
అది మూకుట్లో వేసాక ఒకసారి ఇలా చేసుకోవాలి, నొక్కినట్టుగా చేసుకోవాలి. ఇది కింద మీద చేసుకుంటే ఇగో నూలు పప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే ఇలా అతుకున్నట్టుగా ఉంటుంది. అదే ఆవు అయితే మనకి పొడి పొడిగా కనిపిస్తుంది. కొందరు అంటారు ఆవ చల్లారాక వేయాలని, అదేం లేదండి. ఆవ వేసి కొంచెం ఉడికిస్తే అది చాలా బాగుంటుంది కూర కూడాను.
మన ఇంట్లో ఎప్పుడు వేడిగానే చేసేస్తాం, మాకేం చేదు ఏమీ రాలేదు.
వేసి నాకు వంట వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, నేనే పొరపాటు చేస్తున్నానేమో, మా అమ్మగారు వాళ్ళు ఇలా చేస్తున్నారేమో అనుకుంటే వంటతను కూడా చెప్పారు, అమ్మ ఆవ వేసి పోపు వేసిన తర్వాత ఆవని ఈ కూరని దానిలో వేసి కొంచెం ఉడికితే కమ్మగా ఉంటుందమ్మా అని చెప్పారు.
నెక్స్ట్
ఇప్పుడేమో నేను పోపు పెడతాను. మా ఇంట్లో ఏంటంటే పోపుకి వేసిన నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడతారు. నాకు ఇప్పుడు ఉన్నది నువ్వుల నూనె ఉంది కనుక నేను నువ్వుల నూనెలతోనే పోపు పెడుతున్నాను.
కొంచెం ఎక్కువ నూనె వేసుకోవాలా?
ఎక్కువ వద్దమ్మా, ఎక్కువ వేయకూడదు. మన వంటలకి ఎక్కువ నూనె అక్కర్లే.
ఇదిగో
అది మసాలా కూరలకి వాటికి అంతంత నూనెలు కానీ మనకు అవసరం లేదు. ముందు మిరపకాయలు ఏమో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంగువ దీనిలో వేసిస్తున్నాను. ఎందుకంటే మిరపకాయలు కొంచెం ముందుగా వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు
ఇప్పుడు దాని తర్వాత ఏం చేస్తామంటే ఇంకో శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవి వేసి కొంచెంసేపు వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు తరుక్కున్నవిను కరివేపాకు వేసుకుంటే, అల్లం వేయమన్నారు వంట వాళ్ళు చెప్పారు, వేయండి అమ్మా అని.
శనగపప్పు, మినపప్పు, ఆవాలు. అలా
మా అమ్మ వాళ్ళు వేసేవారు కాదు, మా అత్తగారు వాళ్ళు వేసేవారు కాదు. కానీ
వేగిందా అమ్మ పోపు?
ఈ పోపు వేగిన వెంటనే కొంచెం వేగే లోపల ఇది వేసేస్తే మిరపకాయలు కూడా ఎక్కువ వేగకూడదు. మిరపకాయలు కొంచెం పచ్చిపచ్చిగా ఉంటే బాగుంటుంది.
పోపు వేగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ కూర అంతా తీసి ఇలా కలుపుకుంటాం.
కంద బచ్చలి ముద్ద ఆవ.
ఆవు వేసిన తర్వాత మొత్తం అన్నీను పోపులోని కూర అంతా వేసుకుని ఇలా కలుపుకుంటే కొంచెం ఉడకతీయాలండి. అందరూ అంటారు కానీ ఆవ చల్లారేక వేయాలని అదేం లేదు. కావస్తే నేను చేసిన తర్వాత మీరు ఒకసారి చేసి చూడండి, మీకు తెలుసు.
ఈ కంద ముక్కలు ముక్కలు ముద్ద రెండు
కంద ముక్కలు ఏంటంటే కొంచెం మ్యాష్ చేసుకోవాలి, అలాగా నలుపుకోవాలి. మరీ ముద్దగా అలాగా ముక్కలు ముక్కలు అయినా బాగుండదు.
ముద్దగా కాదు అని మరి ముక్కలు ముక్కలు
మనకేంటంటే బచ్చల కూరను ఇది రెండును ఇలా కలుపుకుంటే కందని ఆ బచ్చల కూరలో కలుస్తుంది. లేకపోతే ఇప్పుడు ఇందాక ఉప్పు వేసాను కానీ మరి ఈ ఆవ మీద కొంచెం ఉప్పు వేసి కూరలోని ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీన్ని మెల్లిగాను ఇంకో గిన్నెలోకి తీసేసుకోవడమే.
కూర పొయ్యి కట్టి.
ఇంకోటండి, కందా బచ్చలి కూర అయిపోయింది. దీనిలోకి తీసేసుకుని ఇది అయిపోయింది ఇక్కడితో కందా బచ్చలి ముద్ద.